నమస్కారం, డీకే బాస్ వీడియో పరంపరలో నాలుగో వీడియోకు స్వాగతం. ఈ వీడియోలో చావా సినిమా, చావా అనే సినిమా సంభాజీ మహారాజ్ గురించి ఈ మధ్యన రీసెంట్గా రిలీజ్ అయింది. చాలా అద్భుతంగా ఆడుతోంది. అందరూ కూడా ఆ సినిమా చూసి మనసు ద్రవించిపోయి ఒక్కసారి గత చరిత్ర తాలూకు ఆ భావాలన్నీ చుట్టుముట్టగా కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని ఎంతో బాధతో ఆ సినిమా హాల్లోంచి బయటకు వస్తూ ఉన్నారు. చాలామంది అందులో శివాజీ మహారాజుకు సంబంధించినటువంటి ఒక చిన్న శ్లోకం లాంటిది, ఆయనకు సంబంధించినటువంటి బిరుదులు చదువుతూ అక్కడ తమ హర్షాతిరేకాలను తెలియజేస్తూ ఉన్నారు. అదే సందర్భంలో ఒక అమ్మాయి, ఒక ఇరవై ఇరవై రెండు సంవత్సరాల అమ్మాయి ఇలా శివాజీ మహారాజుకి సంబంధించినటువంటి స్లోగన్స్ చేస్తూ ఉంటే మన డీకే బాస్ ఒక పోస్ట్ పెట్టాడు. ఆ పోస్టుని చూద్దాం. కొంపల్లో తల్లిదండ్రుల కష్టాలు పట్టవు, చదువులో తెలుసుకోవాలనే తపనుండదు, ఒక పనిలో నైపుణ్యం పెంచుకోవాలని ఉండదు, గది సర్దుకోలేరు, దుస్తులు ఉతుక్కోలేరు, తినేది వండుకోలేరు. ఇప్పుడు నేను అడిగే ప్రశ్న ఒకటే సూటిగా, ఈ సోదంతా వద్దు, వీడు వెళ్ళి ఆ అమ్మాయి ఇంట్లో చూసొచ్చాడా? అంటే ఆ అమ్మాయికి తల్లిదండ్రుల కష్టాలు పట్టవని వీడికి తెలుసా? చదువులో ఏం చదువుకుందో వీడికి తెలుసా? పనిలో నైపుణ్యం పెంచుకోవాలని ఉందో లేదో వీడికి తెలుసా? గది సర్దుకుంటుందో లేదో, దుస్తులు ఉతుక్కుంటుందో లేదో, తినేది వండుకుంటుందో లేదో అసలు ఏం తెలుసు వీడికి? ఏ ధైర్యంతో ఈ పోస్ట్ పెట్టాడు? అంటే కనీసం ఒక స్త్రీ గురించి మనం పెడుతున్నాము అన్నప్పుడు ఆ పిల్ల వయసు ఎంత, మనకు కూడా పిల్లలు ఉంటారు, మనం ఒక ఆడపిల్ల మీద అలా పోస్ట్ పెట్టకూడదు, ఆమెను కించపరుస్తున్నావు, మతం మీద తిట్టావంటే పోనీ ఓకే, ఒక ఆడపిల్ల మీద వ్యక్తిగతంగా పోస్ట్ పెడతాం ఎంతవరకు కరెక్ట్? ఇక సమాజంలో సాటి మనిషి గురించి అస్సలు తెలియదు. సాటి మనిషి గురించి తెలుసుకుంటానికే కదా వీళ్ళు ఆ సినిమాకి వెళ్ళింది. ఆ సినిమాలో చూపించింది తప్ప, తప్పైతే తప్పని పోస్ట్ పెట్టు. నువ్వు తెలుసుకుంది తప్పమ్మా, నువ్వు ఇలా ఏడవాల్సిన పని లేదు, అదంతా ఫిక్షను, ఇదంతా నిజం కాదు అని చెప్పేస్తే అయిపోతుంది. అది నిజం కాకపోతే మేము కూడా ప్రచారం చేస్తాం, ఇదంతా కట్టు కదండి, చూడాల్సిన పని లేదని చెప్పి. రేపొద్దున మరో జెండర్తో కలిసి బతకడం ఎలాగో తెలియదు, హక్కులు తెలియవు, బాధ్యత తెలియదు, రాజ్యాంగం తెలియదు, అన్నీ ఈయనకి తెలుసా? అన్నీ ఇతనికొక్కడికే తెలుసా? అంటే ఏమనుకుంటున్నాడు? ఏదో ఉష్ణపక్షి ఇసుకలో తలకాయ పెట్టి కూర్చుంటుంది ఎప్పుడు ఏదన్నా భయం కలిగితే. ఇట్లా వీడు వీడి ఆ సంచిలో తలకాయ దూర్చి అన్నీ నాకే తెలుసు, అన్నీ నాకే తెలుసు, అన్నీ నాకే తెలుసు అని ఒక దీంట్లో ఉండి ప్రతివాడిని చాలా తక్కువగా చూస్తున్నాడు. అంటే ఇది సుపీరియారిటీ కాంప్లెక్స్, నేనే గొప్ప మీరంతా అల్పులు అన్నట్టుగా చూస్తున్నాడు. అంటే నీకు సంబంధం లేని ఒక మనిషి గురించి నువ్వు పోస్ట్ పెట్టేస్తావు, అసలు నీకేం తెలియకపోయినా. ఇక సినిమాల్లో ప్రేమలు, సెక్సులు, ఫ్యాషన్లు, రక్తపాతాలు, భావోద్వేగాలకు రెచ్చిపోయి గొర్రెల్లే ఆడవటం మాత్రం చేతనవుతుంది. అంటే ఒక సినిమా చూసి ఎవరికైనా హృదయం ద్రవించి సెన్సిటివ్ హార్ట్ ఉన్న వాళ్ళు నవ్వినా ఏడ్చినా భావోద్వేగాలకు రెచ్చిపోయి గొర్రెలే ఆడవడం చేతనవుతుంది అని చెప్తున్నాడు. అంటే వాళ్ళకి ఏం చేతనవుతుంది, ఏం చేత కాదు అని ఇతను ఆఫీసులో పని మానేసి ఫేస్బుక్లో పోస్ట్ పెడుతూ జడ్జిమెంట్ ఇచ్చేయగలడు.
ఏది ఇక్కడ కూడా ప్రజలు కట్టేటువంటి పన్నులు, ఈ ప్రజల్లో హిందువులు కూడా ఉన్నారు. అంటే నీకు నువ్వు తీసుకునే జీతంలో హిందువులు సంపాదించి కట్టిన ట్యాక్స్ కూడా ఉంది, అది గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. నువ్వు నువ్వు మా మీద పడి ఏడుస్తున్నావు కదా, పైపెచ్చి ఇంకా ఎక్కువ మాట్లాడితే మేము కట్టే ట్యాక్సే ఎక్కువ ఉంటుంది గవర్నమెంట్ దామాషా ప్రకారం చూసుకున్నా కూడా. కానీ హిందువులు డెబ్బై శాతం ఉన్నారని చెప్తుంది కదా గవర్నమెంటే. అంటే నీకు ఇచ్చే వంద రూపాయలు డెబ్బై శాతం మేము కట్టిన డబ్బులే ఉంటాయి. అంటే నువ్వు మా డబ్బులు తీసుకుంటూ మాకు పని చేయాల్సిన టైంలో ఆఫీసులో కూర్చొని పోస్టులు పెట్టుకుంటూ ఉన్నావు. సరే, ఇప్పుడు ఇతను వెధవా అని మనం ప్రత్యేకంగా బొట్టు పెట్టి చెప్పక్కర్లేదు కాబట్టి అందరికీ తెలిసింది. వీళ్ళ దుస్థితి చూసి బాధిత సమాజం, బాధ్యత గల సమాజం ఏడుస్తుంట. బాధిత సమాజం ఏంటి? ఇప్పుడు ఈ అమ్మాయి ఏడ్చింది, సినిమా హాల్లో ఏదో ఒక స్లోగన్ చెప్పింది, దీన్ని చూసి ఎవడు బాధపడుతున్నాడు అంటే బాధిత సమాజం అంటే వీళ్ళ ఏడ్చేటువంటి వాడు. అక్కడ విషయమే లేకపోయినా హిందువుల గురించి, హిందూ ఐక్యతను చూసి ఏడ్చేటువంటి సమాజమే ఇక్కడ బాధిత సమాజం అనుకోవాలి. బాధ్యత గల సమాజం ఏడుస్తుంటా. బాధ్యత ఎవడికుంది? వీడికుందా బాధ్యత? అంటే ఊర్లో వాళ్ళు ఎవడ ఏడవాలి ఎవడ ఏడవకూడదనే బాధ్యత వీడు తీసుకున్నాడా? అంటే ఎంత వెధవలు ఉన్నారు మన చుట్టుపక్కల. ఫేస్బుక్ ఓపెన్ చేస్తే ఎలాంటి పోస్టులు చూడాల్సి వస్తుంది అనేటువంటిది ఇదిగో ఇదొక ఉదాహరణ. వీడే ఇంకొక ఇలాంటివి చావా సినిమాకి సంబంధించిన వీడియో ఒకటి పోస్ట్ చేస్తూ అక్కడ ఒక కామెంట్ రాశాడు. ప్రతి చెత్తని ఊడ్చి డస్ట్బిన్లోకి ఎత్తి మున్సిపాలిటీ వ్యాన్లో ఊరవతల డంప్ యార్డుల్లోకి తరలించే కష్టం వచ్చి పడుతోంది. ఎవరికి? వీడికి. అంటే ఇదంతా చెత్త, ఈ చెత్తను ఎత్తి బయటపడేసే బాధ్యత నాకుంది అని చెప్పుకుంటున్నాడు. అంటే వీడికి వీడు ఒక దేశోద్ధారకుడిలాగా, ఒక సమాజ సేవకుడిలాగా ఫీల్ అవుతున్నాడు. వీడి వల్ల ఎవరికి పావలా ఉపయోగం లేదు. కనీసం వీడి ఇంట్లో వాళ్ళకైనా వీడి వల్ల ఉపయోగం ఉందో లేదో నాకు తెలియదు. ఎందుకంటే వీడే ఇత పూర్వం పాత పోస్ట్ ఒక దాంట్లో వీళ్ళ అబ్బాయికి ఏదో మంచి మార్కులు వస్తే వాడిని వీడితో కంపేర్ చేసుకుంటూ ఒక పోస్ట్ పెట్టాడు. వీడికి అన్ని సౌకర్యాలు ఉన్నాయి, వీడు తెచ్చుకుంటాం గొప్ప కాదు, నా దగ్గర అప్పుడు ఏ సౌకర్యాలు లేకపోయినా సరిగ్గా తిండి తినకుండా నేను చాలా కష్టపడి నేను జాబ్ తెచ్చుకున్నాను, వీడు బాగా తెల్లగా ఉన్నాడు, నేను ఎండల్లో తిరిగి తిరిగి నల్లగా అయిపోయాను, కనుక ఏ యాంగిల్లో చూసినా వీడికంటే నేనే గొప్పవాడని వీళ్ళ కొడుకుతో పోల్చుకుని చెప్పుకుంటున్నాడు. అంటే వీడు ఎంత దుర్మార్గుడో ఎంత వెధవో మనం ప్రతిసారి చెప్తూనే ఉన్నాం కదా. అలానే ఈ చావా సినిమా చూసి హిందువులందరూ ఏకమవుతున్నారు, గతమంతా వీళ్ళకి తెలుస్తోంది అని చెప్పి భయపడిపోతూ ఇంకొక ఏడుపు ఏడుస్తూ ఉన్నాడు. సరే, ఇంతటితో ఈ డీకే భాస్కర్ వీడియో పరంపరలో నాలుగో వీడియో సమాప్తం. త్వరలోనే కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.